రెవెన్యూ ఉద్యోగులు రెవెన్యూ ఉద్యోగులపై ఆగ్రహం. రెవెన్యూ అధికారుల కారణంగా ఉద్యోగుల శాఖకే చెడ్డ పేరు. ముఖ్యంగా చూసుకుంటే శాఖలో చెడ్డ పేరు, రెవెన్యూ శాఖకు చెడ్డ పేరు తెచ్చేలా చాలామంది ఉందని వ్యవహారం ఉందని చెప్పేసి కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు దృష్టిలో ఈ అంశం ఉందని ప్రస్తావించారు. ఆర్డీఓలు, తహసీల్దార్లు ఏం చేస్తున్నారంటూ మండిపడ్డారు. వీఆర్ఓల వ్యవస్థ వ్యవహార శైలి బాగా లేదన్నారు. ఇబ్రహీంపట్నం మండలం గొండుపల్లిలో ఒకటి పాయింట్ ముప్పై ఎకరాల పొలానికి పట్టాదారు పాస్ పుస్తకం కోసం ఏడాది నుంచి తిరుగుతున్న ఫలితం లేకుండా పోయిందని పీజీఆర్ఎస్లో కలెక్టర్ దృష్టికి వచ్చింది. దీంతో ఆయన ఒక్కసారిగా ఆగ్రహించారు. వెంటనే జూమ్ కాన్ఫరెన్స్లో ఇబ్రహీంపట్నం మండల రెవెన్యూ అధికారులతో మాట్లాడారు. ముఖ్యంగా మీకు చేత కాకుంటే మాకు పంపండి, మేము ఇక్కడ ఇస్తాం, ఎండార్స్మెంట్ ఇస్తూ చేతులు దులిపేసుకుంటే ఎలా అని నిలదీశారు. షోకాజ్ నోటీసులు జారీ చేయాలని జేసీఎస్ఈ ఎల్ఎస్కేఎల్కు అయితే సూచించారన్నమాట. ఎల్ఎస్కియాకు సస్పెండ్ చేయడానికి వెనుకాడే ప్రసక్తి లేదని కూడా హెచ్చరించారు. మొత్తం మీద చూసుకుంటే రెవెన్యూ ఉద్యోగుల పనితీరు అయితే అస్సలు బాగాలేదని, రెవెన్యూలో ముఖ్యంగా అట్టడుగు వీఆర్ఓలు చాలా దారుణంగా ఉన్నారని చెప్పేసి వారి వల్ల శాఖకు చెడ్డ పేరు అయితే వస్తుందని మండిపడ్డారన్నమాట. ఈ విధంగా రెవెన్యూ అధికారులపై తీవ్ర అసహనం వ్యక్తం చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.